ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మా పాత మిత్రులు, కార్యకర్తలు ఆ పార్టీలకు రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. శనివారం నుంచి రాజు నాయకత్వంలో గోపాలపురం, కమలాపురం, అదేవిధంగా వంగపల్లి, శనిగరం, మడిపల్లి, అదేవిధంగా వంతడుపుల, శమ్మునుపల్లె, దేశరాజుపల్లె ఈ గ్రామాల నుంచి వెళ్ళి వందల సంఖ్యలో కార్యకర్తలు ఈరోజు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. హుజురాబాద్ నియోజకవర్గంలో 2 సంవత్సరాల తర్వాత ప్రజల్లో పెద్ద మార్పు వచ్చింది. మేము ఇచ్చేదాన్ని వదిలిపెట్టి తన్నేదానికి పోయినామనేటువంటి ఫీలింగ్, ఆ పశ్చాత్తాపం బలంగా కనపడతా ఉంది. మేము ఒకటే అప్పీల్ చేయడం జరిగింది, మళ్ళీ గ్రామంలో ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు పరిష్కారం కావాలంటే మా సర్పంచ్లని, మా ఎంపీటీసీలని, మా భారతీయ జనతా పార్టీ ఎంపీపీలను జడ్పీ గెలిపించిఇవ్వండి. మళ్ళా పాత పద్ధతిలో 25 సంవత్సరాల కాలం పాటు మీకు ఎట్లా సర్వీస్ చేసినామో అదే పద్ధతిలో సర్వీస్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ మొత్తం ఏ గ్రామానికి పోయినా అన్ని గ్రామాలలో ఒకటే, మాకు నో జెండా, నో ఎజెండా, నో పార్టీ, ఒకటే అన్నా మీ వెంట మేము ఉంటాం, మేము తప్పకుండా గెలుస్తాం సర్పంచ్లుగా, తప్పకుండా ఎంపీపీలుగా, ఎంపీటీసీలుగా, జడ్పీసీలుగా గెలుస్తాం, మళ్ళీ మా పాత పద్ధతిలో మేము అభివృద్ధి చేసుకున్నాం అనేటువంటి భావన స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి హుజురాబాద్ ప్రజానీకం అయిందేమో అయిపోయింది, జరిగిందేమో జరిగిపోయింది, కానీ రాబోయేటువంటి ఎన్నికల్లో మళ్ళీ ఈ మద్యము, ఈ డబ్బులు, ఈ ప్రలోభాలు, ఈ చిల్లర పనులకు ధర్మాన్ని, న్యాయాన్ని మీ మధ్యలో ఉండి పనిచేసే నాయకుల్ని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.